హాయ్, ఈ వీడియోలో మనం కమాండ్ ప్రాంప్ట్ తోటి ఫైల్స్ అండ్ ఫోల్డర్స్ ఏ విధంగా create చేయొచ్చు చూద్దాం. Command prompt commands. Okay, so నేను వెంకట్ అనే ఫోల్డర్లోకి డైరెక్ట్గా వెళ్ళాలి. సో వెంకట్ ఫోల్డర్ని ఓపెన్ చేసి cmd అడ్రస్ బార్లో cmd అని చెప్పి టైప్ చేసి ఎంటర్ చేశాను. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా వెంకట్ ఫోల్డర్లో ఉన్నాము. అప్పుడు ఫస్ట్ మనం ఒక డైరెక్టరీ అంటే ఒక ఫోల్డర్ని create చేద్దాం అనుకుంటున్నాము. సో దాని కమాండ్ వచ్చేసి ఎంకేడిఐఆర్ మన folder name. So folder name వచ్చేసి విఎల్ఆర్ అని చెప్పి create చేస్తున్నాను. చూడండి, మనకి ఇక్కడ విఎల్ఆర్ అనే ఒక ఫోల్డర్ create అయింది. లేదు, ఎంకేడిఆర్ కాకుండా మీరు ఎండి తోటి కూడా create చేయొచ్చు. M D M D V L R one. Okay, V L R one folder create అయింది మనకి ఇక్కడ. ఓకే, సో అలాగే మీరు సో విఎల్ఆర్ వన్ అని విఎల్ఆర్ వన్ అని విఎల్ఆర్ టూ కింద మార్చాలనుకుంటున్నారు. ఓకే, ఫోల్డర్ నేమ్ని మార్చాలనుకుంటున్నారు. అప్పుడు మనకి రన్ కానీ రీనేమ్ కానీ యూజ్ చేసుకోవచ్చు. రన్ విఎల్ఆర్ వన్ అని ఓకే విఎల్ఆర్ విఎల్ఆర్ టూ కింద మార్చు మారుస్తున్నాను. సో ఇప్పుడు విఎల్ఆర్ వన్ టూ వన్ అలా టూ అయింది మనకి. లేదు రీనేమ్ రీనేమ్. సో ఈ కమాండ్ కూడా దాని పర్పస్ యూజ్ అవుతుంది. V L R two with V L R V L R three. Okay, so three కింద రీనేమ్ అయింది. తర్వాత అలాగే మీరు ఏదైనా ఒక టెక్స్ట్ ఫైల్ని create చేయాలనుకున్నారు. టెక్స్ట్ ఫైల్ create చేయడానికి సో మెనీ మెథడ్స్ ఉన్నాయి. సో ఫస్ట్ వచ్చేసి స్టార్ట్ కమాండ్ యూజ్ చేస్తున్నాను. స్టార్ట్ స్టార్ట్ మీరు ఏ ఫైల్ create చేద్దాం అనుకుంటున్నారు? Notepad file. Okay, so software name notepad notepad. So మన RAM dot RAM dot T X T. So enter చేస్తున్నాను. మనకు ఇప్పుడు నోట్ ప్యాడ్ ఓపెన్ అయింది. Okay, so note pad open చేసి సో నోట్ ప్యాడ్లో సో సంథింగ్ టైప్ చేశాను. టైప్ చేసి సేవ్ చేశాను. ఓకే, ర్యామ్ డాట్ టీఎక్స్టీ లేదు, ఇంకోసారి ట్రై చేద్దాము. RAM one dot T X T. So create మనం hundred percent. So yes, new file create చేయమని అడుగుతున్నాం. సో create అయింది. సో అందులో ఏదైనా డేటా కావాలంటే డేటాని ఎంటర్ చేసి సేవ్ చేసుకోవచ్చు మనం. లేదు ఆల్రెడీ create చేసి, లేదు ఎంఎస్ వర్డ్ ఫైల్ని create చేద్దాం అనుకుంటున్నాను. సో కంపల్సరీగా ఆ ఫైల్ అనేది ఆ సాఫ్ట్వేర్ అనేది మన దాంట్లో ఉండాలి. ఎంఎస్ వర్డ్ నోట్ ప్యాడ్ ప్లస్లో M S Word M S Word RAM dot D O C X.
సో ఎక్స్టెన్షన్ కూడా మనకు ఐడియా ఉంటుంది, D O C X. M S Word Windows cannot find M S Word, M S Word లేదని చెప్తుంది మన దీంట్లో. ఓకే, సో అలాగే మీ టెక్స్ట్ ఫైల్ని రీనేమ్ చేయాలనుకుంటున్నారు, ర్యామ్ని ర్యామ్ త్రీ టూకి రీనేమ్ చేయాలనుకుంటున్నారు. సో రన్ కానీ రీనేమ్ కానీ వాడచ్చు. RAM dot T X T, RAM dot T X T to RAM three dot T X T. So RAM three dot టీఎక్స్టీలోకి rename అయింది. అలా కాకుండా మీరు ఒక ఫైల్ని create చేయాలనుకుంటున్నారు, empty file, so empty text file create చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు చూడండి, using the type command. Okay, type type null, అసలు empty come empty. Okay, null greater than training dot T X T. So cannot find this, sorry, N U L, N U L L కాదు. So training dot T X T. So training dot T X T create అయింది కదా. ఇంకోసారి training one dot T X T create చేద్దాము. Type N U L greater than training one dot T X T. So training one dot T X T create అయింది. సో డాక్స్ ఫైల్ create అవుతుంది, ఇలా ట్రై చేద్దాం. సో ఎక్స్టెన్షన్ వచ్చి D O D O C X docs. So Word file create అయింది కదా, రైట్. తర్వాత మనకి మనం create చేసిన టెక్స్ట్లో టెక్స్ట్లో సమ్ కంటెంట్ ఉండాలి. ఓకే, టెక్స్ట్ ఫైల్లో సమ్ కంటెంట్ ఉండాలి. సో దాని పర్పస్ టైప్ టైప్ కాకుండా ఈకో కమాండ్ను వాడతాం. Echo E C H O echo echo please subscribe greater than ram dot T X T, ram dot T X T. So ఇప్పుడు చూడండి, రామ్ డాట్ టీఎక్స్టీలో మనకి Ram dot sorry Ram dot T X T extension కరెక్ట్గా వచ్చింది, Ram dot T X T. So please subscribe అని చెప్పి టెక్స్ట్ కూడా అక్కడికి వచ్చింది. సో అలాగే ఇప్పుడు ఆల్రెడీ ఫైల్ ఉంది, create చేసిన ఫైల్ని మళ్ళీ create చేయడానికి ట్రై చేస్తాను. అప్పుడు ఏమవుతుంది, సో కంటెంట్ మారుస్తున్నాను.
సో ఓల్డ్ కంటెంట్ పోయి న్యూ కంటెంట్ వస్తుంది. సో ఇప్పుడు నేను రామ్ డాట్ టిఎక్స్టీలో ఉన్నది రామ్ త్రీ డాట్ టిఎక్స్టీలోకి కాపీ చేయాలి. దానికోసం మనకున్న కమాండ్ వచ్చేసి కాపీ ఎస్ ఏమడుగుతుంది, over write Ram and so already ఉందంటే దాన్ని ఓవర్ రైట్ చేయమంటారు అని అడుగుతుంది. సో ఓవర్ రైట్ చేశాను. ఇప్పుడు చూడండి Ram and hi how are you వచ్చింది. Thanks for watching this video. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దీనికి సంబంధించిన మెటీరియల్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది, ఆ లింక్ని క్లిక్ చేసుకుని చూడండి.